Hi friends, welcome to Mahathi Sairam channel. మూడో భాగానికి స్వాగతం. స్వామితో సంభాషణ. వైకుంఠ ఏకాదశి కంచి వెళ్ళాలని నేను సంకల్పించుకున్నది కంచి వరదుని సేవించడం కొరకే. కామకోటి శంకరాచార్య దర్శనం తలపని తలంపుగా తటస్థించింది. అయినా దాని ప్రభావం నా మీద చెరగని ముద్ర వేసింది. ఆ స్వామి పూజా విధానం, ఆ పూజలో ఆయన తన్మయత్వం, ఆ తన్మయత్వంలో సైతం ప్రతి చిన్న విషయంపై ఆయన చూపిన శ్రద్ధ, ఆ మెలకువ, శ్రీ చంద్రమౌళేశ్వరుని పూలతో పూజించేటప్పుడు, హారతులిచ్చేటప్పుడు, వింజామరలు వీచేటప్పుడు, శ్రీ త్రిపుర సుందరి చంద్రమౌళేశ్వరులను ఊయలలో ఊపేటప్పుడు, చేత దండం పుచ్చుకుని స్వామి ప్రదక్షిణ చేసేటప్పుడు, చివరకు తన తలపై నుంచి కిందకు జారుతున్న కాషాయాన్ని సవరించుకునేటప్పుడు సైతం కళాశోభితమైన ఆ సౌకుమార్యం, అతిలోక సౌందర్యం నన్ను పూర్తిగా లోగొన్నవి. రోజులు గడిచిన కొద్దీ వాటి ప్రభావం పదింతలు నూరింతలు అయింది. మరోసారి కంచికి ప్రయాణం కట్టి ఆచార్య స్వామిని చూచి రావాలనిపించింది. దూర దూరం నుంచి గాక దగ్గరకు వెళ్ళి స్వామిని చూడాలని, స్వామితో మాట్లాడాలని, స్వామి మాటలు ఆలకించాలనే అభిలాష రేకెత్తింది. ఈ స్వామి అందరి పీఠాదుల వంటి స్వామి కారని, అపురూపమైన అసాధారణమైన ఒక వ్యక్తిత్వం ఏదో ఈయనలో ఉన్నదని అంతకు ముందే నాకు ఏర్పడిన అభిప్రాయం వైకుంఠ ఏకాదశి నాడు ఆయనను సందర్శించిన తరువాత మరింత దృఢపడింది. మహాపురుషాశ్రయం కోసం మనస్సు ఉవ్విళ్ళూరింది. అయినప్పటికీ ఆధ్యాత్మికంగా ఒక గురువుని అన్వేషిద్దామనో, ఆయన వల్ల ఉపదేశం పొందుదామనో అభిలాష మాత్రం అప్పటికి నాకు లేదు. చెన్నాపురి ఆంధ్ర మహాసభలో నాతో పాటు గౌరవ కార్యనిర్వాహకుడిగా ఉంటున్న ఒక న్యాయవాది మిత్రుడు తోడు చేసుకుని ఇద్దరం కలిసి ఒక ఆదివారం మధ్యాహ్నం కంచి చేరాము. స్వామివారింకా విష్ణు కంచులో చిన్నమఠంలోనే ఉన్నారు. మా అదృష్టమేమో మేము అక్కడికి చేరుకునే వేళకు స్వామి వెంట వారి శిష్యులు తప్ప ఇతరులెవరూ లేరు. మా ఇరువురి పేర్లు ఒక చీటీ మీద రాసి స్వామి దర్శనానికి వచ్చినట్టు శిష్యులతో చెప్పాము. ఇప్పుడే భిక్ష ముగించారు, విశ్రాంతి తీసుకుంటున్నారు, కాసేపటికి వెలుపలికి వస్తారు, కూర్చోండి అని శిష్యులు చెప్పారు. వారి మాటలు విని మేము కూర్చున్నామో లేదో మరొక శిష్యుడు వచ్చి స్వామి ఇప్పుడే వస్తున్నారు అంటూ వారు కూర్చోవడానికి ఒక పీట వేశారు. ఇంతలో చేత్తో దండం పుచ్చుకుని స్వామి రానే వచ్చారు. మేమిద్దరం స్వామికి సాష్టాంగం చేశాము.
మా మా ప్రవర గోత్రనామాలు చెప్పుకుంటూ స్వామి మమ్మల్ని తమకు అభిముఖంగా కూర్చోమన్నారు. ప్రశాంత గంభీరంగా ఉంది స్వామి వదనం. ప్రసన్నతను కుమ్మరిస్తున్నవి ఆయన నేత్రాలు. శరీరకాంతి చెప్పశక్యం కాదు. అప్పటికి స్వామి వయసు 60-70 ఏళ్ల మధ్యలో ఉండవచ్చు. వయస్సు చే కాకున్నా నిరంతర జపతపాల వల్ల ఉపవాస వ్రతమూలంగానో శరీరం శుష్కించి కాస్త ముడతలు పడినట్టు కనిపిస్తున్నది. లోకసేవాచరణలో ఎవని శరీరం శుష్కించిందో వాడే నిజంగా ధన్యాత్ముడంటారు స్వామి వివేకానందుడు. శరీరం ఒక్కింత సడలినా దేహకాంతి మాత్రం దర్శనీయంగా ఉంది. లావణ్యమంటే అదే కాబోలు. ముత్యపు గోళాల్లో లోలోన చెలిస్తున్న కాంతి వలె దేహంపై ప్రకాశించే కాంతి లావణ్యమట. ఇక ఆ స్వామి నయన సౌందర్యం అహో, అది వర్ణనాతీతం. నేనేమిటి, దేశదేశాల ప్రముఖులెందరో దివ్య సౌందర్య వెలగక్కి ఆ నేత్ర కమలాలకు నీరాజనాలు అర్పించారు. లోకంలో సాధారణ సౌందర్య ప్రమాణాల ప్రకారం అంగప్రత్యంగాష్టవం దృష్ట్యా స్వామి సౌందర్యవంతుడు కాకపోవచ్చు. కానీ అనిర్వచనీయమైన అఖిల జనానందకరమైన ఏదో ఒక తేజస్సు, ఒక వర్చస్సు ఆయనలో ఉన్నవి. అదేనేమో బ్రహ్మ తేజస్సు. గురుకృపాలహరి అని సంస్కృత పద్యకావ్యంలో సుప్రసిద్ధ కవులు శ్రీ కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితుల స్వామి సౌందర్యం ఇలా అభివర్ణించారు. కనులయందు ఎర్రని జేరుతో సొంపు నింపు చారెడేసి కన్నులు, కొంచెం వాలిన కనుబొమ్మలు, చిరునవ్వుదులికించే వెడల్పైన లలాటం, లేత ఎరుపు రంగు చెక్కిళ్ళు, శ్రీకారముల వంటి చెవులు, చక్కని ముక్కు, ఇంపైన పలువరస, పున్నమి చంద్రుని సాటి వచ్చునేమో కలిగిన కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖర గురుమూర్తికి నమస్కారం. ఇంటి పేరుతో సహా నా పేరు ప్రవర విని మందహాసం చేస్తూ, మీరైతే బ్రాహ్మణులా, మీ ఇంటి పేరులోనూ మీ ఋషుల పేర్లలోనూ క్షత్రియుల్లా అని స్వామి చమత్కరించారు. మా ఇంటి పేరు నీలంరాజు, మా గోత్ర ఋషులు హరిత, అంబరీష, యవనస్య. స్వామి విసరిన చలోక్తి వల్ల మా కొత్తదనం కొంత సడలింది. స్వామి మేము మరింత సన్నిహితులమైనాము. నేను నా విద్యార్థి దశలోనే మహాత్మా గాంధీ ప్రారంభించిన సహాయ నిరాకరణోద్యమంలో ప్రవేశించి రాజకీయాల్లో పాల్గొన్నానని, టంగుటూరి ప్రకాశం గారు స్థాపించిన ఆంగ్ల స్వరాజ్య పత్రికలో, కాశీనాథుని నాగేశ్వరరావు గారు నడిపిన ఆంధ్రపత్రికలో పనిచేశానని, రాజకీయాల్లో గాంధీ అనుయాయుణ్ణి అని స్వామికి విన్నవించాను. ఆ తరువాత స్వామి 4.5 గంటలు సావకాశంగా తెరిపి లేకుండా వివిధ విషయాల గురించి సంభాషించారు. మన సంస్కృతి, మన చరిత్ర, ఆనాటి మన రాజకీయాలు, మన దేశ నాయకుల వైఖరులు, మన సంఘ సంస్కర్తల నడవడులు ఒక్కటేమిటి, ప్రసక్తానుప్రసక్తంగా సమస్త విషయాలు చర్చాంశనీయాలైనాయి. దేశ విభజన విషయంలో గాంధీ, జిన్నాల మధ్య జరిగిన వాద ప్రతివాదనలు, ఉత్తర ప్రత్యుత్తరాలను పూర్వాపరాలతో పూసగుచ్చినట్టు విశ్లేషించి చెప్పారు. కాంగ్రెస్ నాయకులు జిన్నా సాహెబ్ వ్యూహంలో చిక్కుకున్న పరిస్థితులు ఎలా కల్పించబడ్డాయో, తత్ఫలితంగా అఖండ భారత స్వరూపం ఏ విధంగా అంతరించిందో సహేతుకంగా నిరూపణ చేశారు. 4.5 గంటల పాటు స్వామి ముచ్చటైన తెలుగులో నేటి మన ఉపన్యాసకుల ధోరణిలో గాక మన పూర్వీకులు మాట్లాడుకునే సరళమైన వాడుక భాషలో మాట్లాడారు. కాకపోతే అరవదేశంలో స్థిరపడ్డ తెలుగు ప్రజల యాస మాత్రం అక్కడా అక్కడా కాస్త తొంగి చూసింది. పండితుల పదండంబరం మాట వరుసకైనా కానరాలేదు. పదం కోసం వెతుక్కోవడం లేదు. తరంగం లేని సముద్రంలో పడవ నడిచినట్టు ప్రసంగం యావత్తూ ఆసు కవితలా సాగింది. యావత్ భారత జాతిని కలవరపరిచిన ప్రధాన సమస్యలను గురించి అంత తర్క సహజంగా, యుక్తాయుక్తంగా, అనుద్వేగంగా ప్రసంగించడం అందరికీ సాధ్యం కాదు. అంతసేపు నేను, నా మిత్రుడు శ్రోతల్లాగా చెవులప్పగించి స్వామి ప్రసంగం విన్నాము. ఆ స్వామి మాట్లాడిన వైఖరి చూస్తే శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి తెలుగువాడే, ఆయన మాతృభాష తెలుగే అన్న అభిప్రాయం కలిగింది. కాదు, కన్నడం అన్న మాట అటు తరువాతనే తెలిసింది. కాగా గాంధీ జిన్నాల మధ్య జరిగిన వారి ప్రతివాదాలను, పూర్వాపర సందర్భాలను ఇంచుమించు తేదీల క్రమంగా స్వామి వివరించిన తీరు చూస్తే ఆయన ధారణాశక్తి ఎంతటి వారికైనా దుర్లభమని తోచింది. అసాధారణమైన ఉపాసనా బలమేదో ఆ శక్తికి కారణమై ఉండాలి, లేదా ఆ మేధా సంపత్తు జన్మసిద్ధమైనా కావాలి. ఆ విషయం అలా ఉంచి మరో ముఖ్యాంశం గమనించుదాం. నాటి దేశ పరిస్థితులు స్వామి చర్చించిన తీరుని బట్టి దేశ రాజకీయ సమస్యల పట్ల స్వామికి గల అవగాహన కానీ, రాజ్యాంగ పరిజ్ఞానం కానీ కలవారు అగ్రశ్రేణికి చెందిన రాజకీయ నాయకుల్లో సైతం ఎందరో ఉండరు.
1994వ సంవత్సరం మే నెల 20వ తేదీ దక్షిణ దేశంలో విళ్ళపురంలో సుబ్రహ్మణ్య శాస్త్రి శ్రీమతి మహాలక్ష్మి దంపతులకు జన్మించిన స్వామినాథ్ అనే బాలుడు తన 13వ ఏట సన్యాస దీక్ష పుచ్చుకుని చంద్రశేఖరేంద్ర సరస్వతి పేరుతో కామకోటి పీఠం అధిష్ఠించకుండా అందరితో పాటు ఆంగ్ల విద్యను అభ్యసించి రాజకీయ రంగంలో ప్రవేశించినట్లయితే గాంధీ నెహ్రూల సరసన ఏ మహానాయకుడుగానో ఏ ప్రముఖ రాజ్యాంగవేత్తగానో ప్రపంచ ఖ్యాతి కాంచేవాడిని చెప్పడానికి జ్యోతిష్ శాస్త్రవేత్త కానక్కర్లేదు. మత విషయాలకు మాత్రమే పరిమితమైన పీఠాధిపతులుగా ఉంటూ అహర్నిశలు జపతప హోమాదులతో, పూజా పునస్కారాలతో, శాస్త్ర పురాణ చర్చలతో అనుదినం తాము సందర్శించే అశేష భక్తుల సమస్యలను పరిష్కారంతో నిమగ్నులైన కాషాయదారులకు వర్తమాన రాజకీయాల గురించి అంతటి సదావగాహన ఎలా సాధ్యం అన్నది ఊహించడానికే వీలు కాని విషయం. ఒక రాజకీయమా, చారిత్రకమా, శాస్త్ర విషయమా, ధర్మ నిర్ణయమా, ఇంతటి వివిధ విషయాభ్యజ్ఞాత ఎంతటి ప్రజ్ఞావంతుడైనా ఒకే ఒక వ్యక్తిలో నిక్షిప్తం కావడం ఎలా సంభవం? అసదృశం, అపూర్వం. అయినా ఇలా ఆశ్చర్యం చెందవలసిన పని లేదట. వేదానికి భాష్యం రాయడమే గాక విజయనగర మహాసామ్రాజ్య స్థాపనకు కారణభూతులైన శ్రీ విద్యారణ్యులు ఇలా అంటారు: తపస్సు వల్ల తత్వజ్ఞానాన్ని బడిసి పరిణితులైన మహాజ్ఞానులు రాజ్యపాలనా సమర్థులు కూడా కాగలరు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.